హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే పరీ ఫ్యాషన్లో లేటెస్ట్ Kurtis కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. ఎం నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు కూడా సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి స్ట్రైట్ కట్లో. అదే మీరు అంబ్రెల్లా Kurtis కనుక చూస్ చేసుకున్నట్లయితే అప్ టు సెవెన్ ఎక్స్ఎల్ వరకు కూడా దొరుకుతుందండి. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే టూ షాప్స్ ఉన్నాయి. ఒకటి కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి, ఇంకొకటి కంప్లీట్గా రీటైల్ షాప్. సో హోల్సేల్ కస్టమర్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా హోల్సేల్గా తీసుకోవచ్చు. సింగిల్ పీస్ కావాలి, మేము సింగిల్ సింగిల్స్ తీసుకుంటాము అనుకునే వాళ్ళు ఇలాగా సింగ్ రీటైల్ షాప్కి కూడా విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. Kurtis, two piece sets, umbrella kurtis, three piece sets ఇలా అన్ని కలెక్షన్స్ కూడా దొరుకుతాయి. అది కూడా చాలా బెస్ట్ ప్రైజెస్ కండి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. సో నేను మీకు క్లియర్గా ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు క్లియర్గా ప్రైజెస్ అనేవి మెన్షన్ చేస్తారండి. అండ్ మీరు ఎప్పుడైనా చిక్పేట్కి వచ్చినప్పుడు షాప్ని విజిట్ చేసి కూడా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. చాలా beautiful collections, hand embroidery, sequence work, అలాగే మనకి లక్నవీ వర్క్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అంతా కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. అండ్ కలర్స్ కూడా చూస్తున్నారు కదా, beautiful colours and beautiful combinations. Budget friendly kurtis, premium kurtis అని కూడా చెప్పచ్చండి. ఈ వర్క్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీంట్లో మనకి వీ నెక్ ఉంది, నార్మల్ నెక్ ఉంది, యోక్ పార్ట్ దగ్గర డిజైన్ ఉంది. ఇలా ఒక్కటి కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. అండ్ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్. సో స్లీవ్స్ వచ్చేసరికి త్రీ బై ఫోర్ స్లీవ్స్ వస్తుంది. కా మనకి అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వేర్ చేయొచ్చు అనమాట. మీరు అనార్కలి తీసుకుంటే అప్ టు సెవెన్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్గా ఉంటాయి. And both light shades, dark shades రెండు కూడా ఉంటాయండి. నేను జస్ట్ ఇక్కడ మీకు శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను. Video call facility WhatsApp through కూడా షేర్ చేస్తారు.